తయారు చేస్తాం.
ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఇటుకు వచ్చే ముందు రేవంత్ రెడ్డికి అయితే ఇన్ఫర్మేషన్ పోయే ఉంటుంది, ఏమి దోస్తు ఇంటికి పోతున్నాము పోవాలా వద్దని అడిగినప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏ పోరు ఏమైతుంది దోస్తు కాలేజ్ టైంలో ఉన్నప్పుడు దోస్తు ఇప్పుడేం దోస్తు ఏ మమ్మల్ని తిడుతుండన్న ఆయన హామీతోటే ఇటుకు వచ్చి ఉంటారు కదా.
నాకు తెలియదు అది ఆయనకు తెలిసి జరిగిందా తెలియదు జరిగిందా, డీజీపీ దగ్గర నుంచి కూడా వచ్చింది, డీజీపీకి ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు. అయితే కొంత మీ మార్వాడి గుజరాతీ సమాజ్ కూడా వీళ్ళు కూడా ఏం చెప్పారంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా ఏంటంటే పృథ్వీరాజ్ మార్వాడీలను గుజరాతీలు దేశద్రోహులు అన్నాడు, మేము దేశం మొత్తం కేసులు పెడుతున్నాము, రాజస్థాన్ నుంచి మొదలు పెడితే గుజరాత్ ఢిల్లీ దాకా పెట్టిపిస్తాము, పెట్టిపించి మొత్తం దేశంలో ఉన్న జైళ్ళని తిప్పుతామని చెప్పని ఒక మీడియా ఛానల్ హెడ్కు చెప్పింది వాళ్ళు.
ఓకే.
నేను అలాయించిపోయి కూర్చున్నాడా, అరే కానీరా భయ్ నాకు కూడా ఉన్నది నీచా జాత అంటే దేశం మొత్తంలో నా నీచా జాత ఎక్కువ ఉన్నది, నీకన్నా ఎక్కువ దోపిడీ చేసే వాళ్ళే తక్కువ ఉన్నారు, నువ్వన్నా నీచా జాతోళ్ళను నేను ఒక్కటి తీసుకొస్తా, పాలు పోసి ఇంటింటికి పాలు పోసుకుంటా తూ క్యారే గర్గర్కు పిరికే దూద్ బేచిన వాళ్ళ తూ బీ బాత్ కర్తా అని చెప్పని అన్నారు కదా. ఈ దూద్ బేచిన వాళ్ళ వీటి నుంచి ఆడదాకా మొత్తం ఢిల్లీ దాకా ఉన్నారు. మేము మొక్కేటువంటి మా దైవం కృష్ణుడు కూడా అక్కడికెళ్ళి వచ్చిండు కదా, గోవులా కాసినాడు మా కృష్ణుడు కదా. ఇది దేశం మొత్తం మీద చెప్పుకుంటారు, మీరు కూడా మధురా టెంపుల్ కట్టాలి ఇవన్నీ మాట్లాడుతారు కదా, ఇవి మేము కూడా మొత్తం దేశమంతా నేను కూడా తయారు చేస్తా అని చెప్పి మాట్లాడాలి. అదొకటే కూడా కాదు, వాళ్ళు ఏం చేసారు, 1000 2000 సంపాదిస్తే తాగి పంటరు, రజాకారులు అన్నాడు, ఎవడో ఊంచితే తినేటోళ్ళు, ఉచ్చబోస్తే తాగేటోళ్ళు అని ఇవన్నీ మాటలు మాట్లాడారు కదా. వాళ్ళ చేతులలో ఆ వర్గం చేతులలో ఉండి వీళ్ళంతా కలిసి అమిత్ షా దగ్గర పోయి వాళ్ళు ఈ పృథ్వీరాజ్ మీద కేసులు పెట్టాలని చెప్పని ఒక పెద్ద సాజిస్ తయారు చేసి అక్కడ నుంచి ఇక్కడికి ఫోన్ వచ్చి, కానీ నేను ఎక్కడ కూడా ట్యాక్సులు కట్టని వాళ్ళను, అది ఎవడైనా కానీ ట్యాక్సులు కట్టని వాళ్ళు దేశద్రోహులే అని చెప్పి మాట్లాడినా. అది ఎవడైనా నువ్వైనా నేనైనా తెలంగాణ ఎవరైనా, దాన్ని వాళ్ళు వేరే తిరిగా మళ్ళీ చూస్తే రికార్డులు ఉంటాయి కదా మాట్లాడి అన్ని, అవి చూస్తే ఎక్కడ దొరకలే వాళ్ళకు. దొరకక వచ్చింది మాత్రం డీజీపీ నుంచి క్లియర్ కట్గా, ఎందుకంటే ఇక్కడికి వచ్చింది కూడా రెండు సెంట్రల్ జోన్ వాళ్ళు ఈస్ట్ జోన్ వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు, వాళ్ళిద్దరి మధ్య కూడా కమ్యూనికేషన్ లేదు. ఏసీపీ స్థాయి ఆఫీసర్లు వచ్చి ఇక్కడ ఉన్నారు. మా లోకల్ పోలీసు వాళ్ళు ఏమంటారు మాకు తెలియదు అంటారు వీళ్ళు. తర్వాత కూడా నాతో మాట్లాడితే కూడా మాకు తెలియదు బైసాబ్, మాకు అసలు ఏమాత్రం నోటీస్ లేదని. ఇది ముఖ్యమంత్రి ఒక్కడే చేసిండా, అమిత్ షా నుంచి జరిగిందా, లేకపోతే అమిత్ షాను కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి చేసిండ్రా నాకు తెలియదు. కానీ ఇలా పృథ్వీరాజ్ అన్ని ఇష్యూల మీద మాట్లాడుతుంది కాబట్టి ఈ కేసులు పెడితే మాట్లాడకుండా అవుతాడు అనుకుంటే పగటి కలలు కంటున్నారు. Castles in air.